ఈ రోజు వీడియోలో హైదరాబాద్లో వేగంగా అభివృద్ధి చెందుతున్న మహేశ్వరంలో ఉన్న అద్భుతమైన విల్లా ప్రాజెక్ట్ ను చూపించబోతున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మహేశ్వరం టౌన్ నుంచి జస్ట్ టూ మినిట్స్ డ్రైవ్ లో ఉంటుంది ప్రాజెక్టు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
గజాల నుండి మూడు వందల గజాల వరకు అందుబాటులో ఉంది. East facing, west facing plots available గా ఉన్నాయి. ఈ ప్రాజెక్ట్ కి దగ్గరలోనే చాలా కంపెనీస్ ఉన్నాయి ఫ్రెండ్స్.
హాయ్ అండి, welcome to my channel.
Friends, ఇప్పుడు మీ ముందుకు ఓపెన్ విల్లా ప్లాట్తో వచ్చామండి. మహేశ్వరం టౌన్ నుంచి జస్ట్ ఫైవ్ మినిట్స్ డ్రైవ్లో ఉంటుంది. ఈ ప్రాజెక్ట్ మెయిన్ రోడ్ పక్కనే ఉంటుంది. ఈ ప్రాజెక్ట్ చాలా బాగుంటుంది. ప్రైమ్ లొకేషన్ ఇది. ఈ ప్రాజెక్ట్లో ఇమీడియట్గా హౌస్ కన్స్ట్రక్షన్ చేసే విధంగా ఉంటుంది.
మహేశ్వరం టౌన్ నుంచి జస్ట్ త్రీ కిలోమీటర్లో ఈ ప్రాజెక్ట్ ఉందని చెప్పగానే చాలామంది మైండ్లో ఒక ప్రశ్న వస్తుంది, అంత ప్రైమ్ లొకేషన్లో ప్లాట్స్ దొరుకుతాయా? అవునండి, ఇంకా దొరుకుతున్నాయి, కానీ లిమిటెడ్ ప్లాట్స్ మాత్రమే ఉన్నాయి.
హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ప్రాజెక్ట్ డెవలప్ చేశారు. Clear title.
Friends, hundred square yards నుంచి త్రీ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ వరకు ఉన్నాయి.
ఈ ప్రాపర్టీకి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు వీడియో డిస్క్రిప్షన్ ప్రొవైడ్ చేశాం.
ఫ్రెండ్స్, ఈరోజు మనం హైదరాబాద్ రియల్ ఎస్టేట్లో స్మార్ట్ డిసిషన్ తీసుకునే వాళ్లకు మాత్రమే గుడ్ లొకేషన్కి వచ్చాం. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు ఏది చూపించబోతున్నానంటే, ఈ ప్రాజెక్ట్ ఫెసిలిటీస్, ప్రైజ్ వైజ్ ఎవరికి సూట్ అవుతుందో, ఫ్యూచర్ డెవలప్మెంట్ ప్రూఫ్స్ అన్నీ ఈ వీడియోలో చూపిస్తానండి.
ఫ్రెండ్స్, ఈ ప్రాజెక్టు నియర్ బైలో చాలా కంపెనీస్ ఉన్నాయి. ఈ వీడియోలో చూడొచ్చండి. ఇలాంటి ప్రాజెక్ట్స్లో ప్లాట్లు ఎప్పటికీ ఉండవు. ఒక్కసారి రోడ్లు, ఇన్ఫ్రా డెవలప్మెంట్ పూర్తయితే మహేశ్వరం లాంటి airport ప్లస్ ఫార్మాసిటీ కారిడోర్లో ఇప్పుడున్న రేట్లు ఇంకా అఫోర్డబుల్ స్టేజ్లోనే ఉన్నాయి. East facing, west facing plots ఉన్నాయి. ఇక్కడ్నుంచి శ్రీశైలం హైవే జస్ట్ టెన్ మినిట్స్ డ్రైవ్లో ఉంటుంది. O R R exit just ten minutes డ్రైవ్లో ఉంటుంది.
ఫ్రెండ్స్, ఈ ప్రాజెక్ట్ వచ్చేసరికి హెచ్ఎండిఏ పర్మిషన్తో డెవలప్ చేశారు. ఇక్కడ wide internal B T roads, hundred feet, forty feet, thirty feet roads ఉంటాయి. ఈ ప్రాజెక్ట్లో designer landscaping, avenue plantation, children's park with play area, overhead water tank, electrical lines, street lighting, underground drainage, rain water harvesting ఉంటుంది. ఈ ప్రాజెక్ట్ నుంచి జస్ట్ ట్వంటీ మినిట్స్ డ్రైవ్లో Airport, టీసీఎస్, వండరాలా ఉంటుంది. టెన్ మినిట్స్ డ్రైవ్లో ఈ సిటీ, మక్కాబ్ ఫ్యూచర్ సిటీ ఉంటుంది. ఈ ఆఫర్ ఈ మంత్ వరకే ఉంటుందండి. రెస్పాండ్ అవ్వండి. ఈ ప్రాజెక్ట్ చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. ఈ ప్రాజెక్ట్లో ఎంట్రీ ఉంటుంది. కనెక్టివిటీ వైజ్ చూస్తున్నట్లయితే close to Kadthal Global School. మిమ్మల్ని కలిసేందుకు, ప్లాట్ చూపించేందుకు ఇక్కడ రెడీగా ఉన్నారు. ఈ సరౌండింగ్స్లో ప్లాట్ కోసం చూస్తున్నట్లయితే చాలా త్వరగా రెస్పాండ్ అవ్వండి. ఇక్కడ బేసిక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే ప్రొవైడ్ చేస్తున్నాం. పూర్తి వివరాల కోసం కాల్ చేయండి. Thank you.